ఈరోజే ఎంతో శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి. సింహరాశి వారికి ఒక స్త్రీ కారణంగా కోట్లు గడిస్తారు. కాళ్ళు దన్నిన వారే కాళ్ళు మొక్కుతారు. మీకు 100% ఇలానే జరగబోతుంది. అసలు ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోనైతే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా. సింహరాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూడబోతున్నారు. ఈ రాశి వారికి అయితే ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుంది.
శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారాగానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. Phone number 9515466718.
సింహరాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందనే చెప్పవచ్చు. ఈ సింహరాశి వారికి అయితే ఇప్పుడు అంతా కూడా మంచే జరుగుతుంది. సింహరాశి వారి జీవితంలో చాలా అంటే చాలా అద్భుత మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీరికి ప్రతి విషయంలోని కూడా అనుకూలిత అనేది చాలా అంటే చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఈ సింహరాశి జాతకులకు ఎన్నో కొత్త కొత్త అవకాశాలు అనేవి కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి అవకాశాలు మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. ఇక మీ కెరీర్ పరంగా చూస్తున్నట్లయితే కనుక ఎన్నో అద్భుతమైన ఫలితాలు అనేవి చూడబోతూ ఉన్నారు. మీ కెరీర్ పరంగా ఎటువంటి నిమిష్ట ఫలితాలు ఏవి కూడా అస్సలు కనిపించడం లేదు. మీ కెరీర్ పరంగా ఎన్నో విజయాలు కూడా సాధిస్తారు. మంచిగా, ఆనందంగా, సంతోషంగా కూడా ఉండగలుగుతారు. ఇదే కాకుండా సూర్యుడు మరియు బుధుల కలయిక మీ 8వ ఇంటిపై ఉంటుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, అక్కడే సెటిల్ కావాలన్న ఆలోచన ఎంతో కాలం నుంచి చేస్తూ ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం, లేకపోతే వివిధ కారణాల వల్ల ఆగిపోతూ ఉన్నట్లయితే కనుక ఇకపై మీరు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే మీకు బాగుంది కాబట్టి మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళి చదువుకుంటారు. మీరు కోరుకున్న చదువుని పూర్తి చేస్తారు. అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతూ ఉన్నారు. ఇక ఈ సింహరాశి వారి కుటుంబ జీవిత పరంగా చూస్తున్నట్లయితే కనుక మీకు ఎటువంటి కష్టాలు ఏవి కూడా అస్సలు కనిపించడం లేదు. మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా, ఆనందంగా కూడా ఉండగలుగుతారు. ఆహ్లాదకరమైన, సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అదే సమయంలో మీరు బృహస్పతి ఉనికి కారణంగా ఆర్థిక అభివృద్ధి చూడగలుగుతారు. అంటే ఆర్థికంగా డబ్బు అనేది బాగా సంపాదించగలుగుతారు. గతంలో మీరు బాగానే సంపాదిస్తూ ఉన్నప్పటికీ కూడా దానికన్నా సరే మీరు ఎక్కువగా డబ్బు అనేది చూడబోతూ ఉన్నారు. అంటే మీకు డబుల్ మనీ పెరిగే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా డబ్బు కూడా బాగా సంపాదిస్తారు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తూ ఉంది. మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం అనేది కూడా రాబోతూ ఉంది. ఇక ఈ సింహరాశి వారి ప్రేమ జీవిత పరంగా చూస్తున్నట్లయితే కనుక మీరు ప్రేమించిన వారితో ఆనందంగానే ఉంటారు. కానీ అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది పెద్ద విషయం అయితే ఏమీ కాదండి, కొంచెం సర్దుకుపోవడానికి అయితే ప్రయత్నం చేయండి. గొడవలు పెద్దవి చేసుకోవడం మాత్రం అస్సలు చూడకండి. గొడవలు పెద్దవి జరిగితే మాత్రం అది సీరియస్ అవుతుంది. కానీ చిన్న గొడవతోనే ఆపేయాలనుకుంటే మాత్రం మీ మధ్య సంతోషం, ప్రేమ అన్నీ ఉంటాయి. గొడవలు కూడా దూరమైపోతాయి. మీరు ప్రతి విషయంలోని కూడా ఆనందంగా ఉండగలుగుతారు. మీరు చేయాలనుకున్న అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి ఒక్కరి ప్రోత్సాహం అనేది మీకు ఉంటుంది కాబట్టి మీరు ఏ పని అయితే చేయాలి అని ఆగిపోయారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. నిజానికి చెప్పాలంటే గతంలో ముఖ్యంగా శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది ఈ సింహరాశి వారిపై అస్సలు ఉండేదే కాదు. దీని కారణంగా మీరు ఏంటంటే మీరు ఏ పని చేయాలనుకున్నా ఎవరొకరు అడ్డు చెప్పడం కానీ, మీరు ఏ పని చేయాలనుకున్నా ఏదో విధంగా అడ్డు చెప్పి ఆపేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండేవి. దీని కారణంగా సింహరాశి జాతకులకు చాలా బాధపడేవారు. ఏ పని చేయాలనుకున్నా ఏదో ఒక అడ్డు వస్తూనే ఉంటుంది. ఏం చేయాలన్న ఆలోచన చేస్తూ బాధపడుతూ ఉండేవారు. కనుకపై మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది కూడా మీపై ఉండబోతుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరి మీకు సపోర్ట్గా ఉంటారు, ప్రోత్సహిస్తారు. కాబట్టి ఇంకా కొత్తగా ఏదో ఒకటి ప్రయత్నం చేయాలి, ఇంకా కొత్తగా ఏదో ఒకటి తెలుసుకోవాలి, ఇలాంటి ఆలోచన అనేది పూర్తిగా పెరిగిపోతుంది. మీరు ఖచ్చితంగా విజయాలే సాధించగలుగుతారు. ఇక వైవాహిక జీవిత పరంగా చూస్తున్నట్లయితే కనుక ప్రయోజనకరమైన ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో ఏమైనా గొడవలు కానీ విభేదాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అవి కూడా పూర్తిగా దూరమైపోతాయి. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండగలుగుతారు. ఇక ఈ సింహరాశి వారి ఆరోగ్యపరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ప్రతి విషయంలోని కూడా విజయాలు అనేవి సాధించగలుగుతారు. కుటుంబం, వృత్తి, ఆరోగ్యం, ప్రేమ జీవితం మొదలైన విషయాల్లో ఇది మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మీకు చాలా అంటే చాలా మంచిగా ఉంటుందని చెప్పాలి. గతంలో మీ సహోద్యోగులతో ఉన్న గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో కానీ, బయట వ్యక్తులతో కానీ, మీ బంధువులతో కానీ మీకు ఏమన్నా గొడవలు కానీ విభేదాలు ఏమన్నా ఉన్నట్లయితే కనుక అవి కూడా పూర్తిగా దూరమైపోతాయి. అందరితో కలిసి ఆనందంగా ఉండగలుగుతారు. గతంలో మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారందరూ కూడా మిత్రులుగా మారిపోతారు. అంటే మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారందరూ కూడా ఇప్పుడు మీకు మిత్రులుగా మారతారని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అనేది మారబోతుంది. అది మీరు ప్రేమించే వ్యక్తి కావచ్చు, లేకపోతే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరి వల్లన్నా సరే మీ జీవితం అనేది మారబోతుంది. వారు మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు కాబట్టి అన్ని విషయాల్లోని కూడా సపోర్ట్గా ఉండడంతో పాటుగా ప్రతి విషయంలోని కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎలా చేస్తే ప్రాఫిట్ వస్తుంది, ఎలా చేస్తే లాస్ ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలా ప్రతి విషయంలోని కూడా ఐడియాస్ ఇస్తూ మీరు ఒక్కోసారి క్రింద స్థాయికి వెళ్ళిపోయినా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీరు మంచిగా పై స్థాయికి రావాలని చెప్పి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మీలో పట్టుదల పెంచే వాళ్ళు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఇలాంటి అదృష్టం మీ జీవితంలో ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. అది పాత వాళ్ళన్నా సరే, కొత్త వాళ్ళన్నా సరే, ఎవరు వాళ్ళన్నా సరే మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. తద్వారా వారి కారణంగానే మీ జీవితం అనేది కూడా పూర్తిగా మారుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలానే ఎంతో కాలం నుంచి వివాహాలు చేయడం లేదని బాధపడుతున్నట్లయితే కనుక వారు కూడా సమస్య అంటే అవేమీ కూడా ఇప్పుడు లేవు. మీకు ఇప్పుడు మంచి సమయం వచ్చేసిందని చెప్పాలి. ఖచ్చితంగా ఇప్పుడు మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు అయితే జరుగుతాయి. అలానే ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ ప్రేమానికి యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారిని మనస్ఫూర్తిగా వివాహం అయితే చేసుకుంటారు. ఇది మీకు సరైన సమయం అనే చెప్పుకోవచ్చు. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయం అనే చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అంతా కూడా బాగుంటుంది. మీరు అన్ని విధాలుగా కూడా ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. ఓకే అండి, చూసారు కదా సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.